కత్తిరి, పుస్తకం, పట్టీలు, బంగారం, పళ్ళు. చూడరా, డబ్బులు చూడు, సెల్లు దా.
వదిలే, వదిలే, వదిలే.
పొలికాడికి వెళ్తాడా? ఎర్రగా ఉన్నాయి కాబట్టి. వెళ్ళరా, వెళ్ళు.
వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళరా.
దా, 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 దా.
అయ్యయ్యో, అలాగే.
హాయ్ అందరికీ, ఇది మా బాబు అన్నప్రాసన వీడియో. ఈ వీడియోలో మా బాబు ఎక్కడ పళ్ళు పరమాన్నం పట్టుకుంటాడేమోనని మా అత్తయ్య గారు, మా ఆయన గారు ఎలా మా బాబుని పక్కకు లాగేస్తున్నారో చూడండి. మొత్తానికి ఏదో ఒక విధంగా పుస్తకము బంగారం పట్టుకునేలా చేసి మా బాబు బంగారం పట్టుకున్నాడని ఎలా మురిసిపోతున్నారో చూడండి. ఈ విధంగా మా బాబుకు అన్నం ముట్టించేటప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ పెట్టినప్పుడు మాత్రం సరిగ్గా తినలేదు, కానీ వాళ్ళ అక్క, నాన్నమ్మ, తాతయ్య పెట్టినప్పుడు ఎంత చక్కగా తిన్నాడో. మా బుజ్జి బాబుకి వాళ్ళ అక్కన్నా వాళ్ళ నాన్నమ్మ తాతయ్యలన్నా ఎంత ప్రేమ చూడండి. అందుకనే మేము తినిపించినప్పుడు నోరు తెరవలేదు, కానీ వాళ్ళ అక్కయ్య, నాన్నమ్మ, తాతయ్యలు తినిపించేటప్పుడు ఎంత చక్కగా తిన్నాడో.
నీకాడ అలిగాడు అది. రా నువ్వు బట్టి. ఓయ్. అలాగా. బాబు, అదిగో, అదిగో, బాబు. తినే.
వెళ్ళరా, వెళ్ళు నాన్న, వెళ్ళు.
తిన్నా. దా.
దా.
రా, ఇదిగో.
ఉండు, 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 ఉండు. రేయ్ బాబు.
ఎత్తు.
ఇప్పుడు చెయ్య. మాకిద్దరికి బాగా.
ఉండు, నువ్వు తినిపి తమ్ముడికి.
ఇగో తమ్ముడికి.
తమ్ముడు పోతుంది. నోట్లో పెట్టు. ఆ పిల్ల ఈ ఈ నోట్లో పెట్టు.
తమ్ముడికి, నోట్లో, తమ్ముడికి, తమ్ముడు తినిపించు.
దా.
తమ్ముడు తినిపించు.
రాయే, పైకి లేకు.
లేగు, మీద లేగు. తమ్ముడు తినిపించు.
తినిపించు. ఈ పిల్ల నోట్లో ఎలా పెట్టాడు చూడరా.
ఓ, ఒరే, పిల్ల.
ఎంత నోరు పెట్టాడు అంటే మీ ఇద్దరికే పెట్టలేదు.